ఐదే ఐదు నిమిషాల్లో చేసుకునే quick and easy lunch box recipe చూపిస్తున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అన్నం ఆల్రెడీ కుక్ చేసి ఉంటే ఐదే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ రెసిపీ. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిది. లంచ్ బాక్స్కి కూడా పర్ఫెక్ట్. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నువ్వుల నూనె కానీ లేకపోతే పల్లి నూనె కానీ వేసుకుంటే ఈ రెసిపీకి చాలా టేస్ట్ ఉంటుంది. రెండు లేకపోతే నార్మల్ మీరు యూస్ చేసే నూనె వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, గుప్పుడు పల్లీలు కూడా వేసుకొని, ఒకటి లేదా రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని, అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని పప్పులన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పప్పులన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా ఉడికించిన అన్నం వేసుకోవాలి. నైట్ మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నం వేసుకొని రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని అంతా బాగా కలిసేలాగా అన్నం అంతా బాగా కలుపుకోవాలి. అన్నం అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇది మునగాకు కారపొడి, ఇది వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ మధ్యకాలంలో మునగాకు పొడి ఇంట్లో అందరింట్లోనూ ఉంటుంది కదా, ఆ కారపొడితోటే ఇందులో వేసుకొని అన్నం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక లాస్ట్లో ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా ఉంది కదా, అంతే బాగుంటుంది. ఈ రైస్ చాలా మంచిది, మునగాకు అంటే చాలా పోషకాలు ఉంటాయి కదా. ఈ విధంగా లంచ్ బాక్స్లోకి కానీ ఇంట్లోకి కానీ చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా కారపొడితోటే కాకుండా ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ కారపొడితో చేసిన ఈ అన్నం చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లకు కూడా చాలా ఈజీగా చేసి పెట్టచ్చు, ఇంకా చాలా హెల్తీ కూడా. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది. మునగాకుతో చేసిన రెసిపీస్ మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్. బాయ్.